మంత్రిగా తొలిసారి మన్యం జిల్లాకు వచ్చిన నారా లోకేష్ విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డ్స్ ప్రదానం. ఉపాధ్యాయుల అభ్యర్థనను త్రోసిపుచ్చిన లోకేష్. విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డును ప్రదానం చేయడానికి పార్వతీపురం మన్యం జిల్లాకు వెళ్తున్న నారా లోకేష్కు విజయనగరం తెలుగుదేశం నాయకులు ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. అనంతరం ఆయన పార్వతీపురం పట్టణానికి చేరుకొని ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్తో సత్కరించారు. ఈ క్రమంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ను ఉపాధ్యాయ సంఘాలు కలిసి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఈ మేరకు ఎస్జీటీ పోస్టుల బదిలీలు వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్గా జరిపించాలని విజ్ఞప్తి చేయగా మంత్రి తిరస్కరించారు. ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థనను తోసిపుచ్చి చట్టానికి విరుద్ధంగా చేయలేమని మంత్రి తేల్చి చెప్పారు. ఇప్పటికే ఉపాధ్యాయులకు చాలా చేశామని వెల్లడించిన మంత్రి లోకేష్ చట్ట వ్యతిరేకంగా పని చేయలేమని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రేపు డైరెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని, సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాడి తీరుతామని తెలిపారు.
వాళ్ళు ఎక్కడికో తెలియని ప్లేస్కి వెళ్ళిపోతుంటారు.
మేము సీనియారిటీ లిస్ట్ కూడా ఫిక్స్ చేసాం సార్. మీకు తెలుసు సీనియారిటీ లిస్ట్లో ఎంత అవకతవకలు అవినీతి జరుగుతుంది. అది చేస్తాం కదా. ఆంధ్ర రాష్ట్ర అదే సార్, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయలేదు టీచర్.
ఫేవరే చేశారు సార్.
చట్టంలో మార్పులు చేసుకోవచ్చు, సవరణలు చేసుకోవచ్చు అని కూడా ఒక పాయింట్ ఉందని మనం చెప్పడం జరిగింది. కానీ విద్యాశాఖ మంత్రి గారు నేను ప్రమోషన్లు ఇచ్చాను, స్కూల్ అసిస్టెంట్లు పారదర్శకంగా ట్రాన్స్ఫర్స్ జరిపాను అని చెప్తా ఉన్నారు. కానీ లక్షలాది మంది ఎస్జిటి టీచర్లు గోడైతే మరి విద్యాశాఖ మంత్రి గారికి పట్టినట్టు లేదు. కాబట్టి ఈ గోడు విద్యాశాఖ మంత్రి గారు విని తప్పనిసరిగా మరొకసారి పునరాలోచించి న్యాయం చేయాలని చెప్పేసి మేమైతే రిప్రజెంట్ చేశాము. ఆయనైతే దాన్ని తిరస్కరిస్తున్నానని చెప్పేసి నేనే మీరు విజయరామరాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని చెప్పేసి మీ వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. సంఘాలుగా మేము ఎక్కడా కూడా ఒప్పుకోలేదు. అది అధికారులు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు విద్యాశాఖ మంత్రి గారిని. కాబట్టి తప్పనిసరిగా విద్యాశాఖ మంత్రి గారు మరొకసారి పునరాలోచించి సెగ్రిగేట్ టీచర్లకి మాన్యువల్ కౌన్సిలింగ్ ఇవ్వాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రేపు డైరెక్టరేట్ ముట్టడి కార్యక్రమం యథాతథంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.